ఈరోజు మీ ఎదుట ఉంచమని పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన సందేశం నేను మీ ఎదురు తెస్తున్నాను. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై మూడవ వాక్యాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నా. అందరం కలిసి బిగ్గరగా చదువుకుందాం. One two three start. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పి, పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండి, మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండి. నువ్వు దాస్తున్న ఆ పులిసిన పిండి ఏంటది? నీకు అవసరమా? ఎందుకు దాయాలి? ఆదాము దాచినట్లు రొమ్ముల్లో నీ పాపాన్ని ఎందుకు దాస్తున్నావు? ఆదాము ఆ పండు తిన్నావా? రొమ్ముల్లో దాచుకున్నాడు, తిన్నానని ఒప్పుకోలేదు. ఆదాము దాచినట్లు ఎందుకు రొమ్ముల్లో నీ పాపాన్ని దాస్తున్నావు? మూడు కొంచాల పిండిని పాడు చేసేంత చెడ్డదాన్ని ఎందుకు నువ్వు దాస్తున్నావు? మూడు కొంచాల పిండివి ఏమైపోద్ది రేపొద్దున? ప్రభు రాకడ వరకు నీకే సత్యం కావాలో దానంతటిని దేవుడు నీకు ఇచ్చేశాడు. గొప్ప సమకూర్పిచ్చాడు దేవుడు నీకు. ఈ మూడు కొంచాల పిండిలో నా నువ్వు దాస్తున్న పులిసిన పిండి సంగతి ఏంటి? అది ముద్దంతటిని పాడు చేస్తుంది. ఏంటి ఆ పులిసిన పిండి? గలతీ పత్రిక ఐదవ అధ్యాయం, క్షమించండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు
చూడండి, దుర్మార్గతయు దుష్టత్వమును, హలో, దుర్మార్గం అనే పులిసిన పిండి, దుష్టత్వం అనే పులిసిన పిండి
దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా
కామ వికార చేష్టలు అని పులిసిన పిండి, లైంగిక వాంఛలు అనే పులిసిన పిండి, ఆధ్యాత్మికతలో తృప్తి లేని పులిసిన పిండి, తృప్తి అనే అనుభవం లేని ఒక పులిసిన పిండి. దుర్మార్గత అంటే అర్థం ఏంటి? ఆల్ ఇన్ వన్, చెడిపోయిన ప్రతి లక్షణం కూడా దుష్టత్వము దుర్మార్గంలోనే ఉన్నాయి. చెడిపోయిన ప్రతి అనుభవం దుర్మార్గము దుష్టత్వం అని రెండిట్లోనే ఉన్నాయి. నీలో ఉన్న దుర్మార్గం ఏంటి? ఆ దుర్మార్గం అనే పులిసిన పిండి ఏంటి? అమ్నోనులో ఉన్న దుర్మార్గం ఏంటి? చెల్లెలను ప్రేమిస్తున్నాడు, చెల్లెలను ప్రేమిస్తున్నాడు. దావీదులో ఉన్న దుర్మార్గం ఏంటి? పరస్త్రీని మోగిస్తున్నాడు. నీలో ఉన్న దుర్మార్గం ఏంటి? కామ వికార చేష్టల, దుష్టుని యొక్క లక్షణాల. దుష్టుడు ఎలాంటాడో నువ్వు కూడా అలాంటోడివే. దుష్టత్వము is equal దుష్టుని యొక్క లక్షణాలు, దుష్టుని యొక్క తత్వం. దుష్టుని తత్వం ఏంటి? నింద వేస్తాడు అంతే, అపవాదులు మోపుతాడు. వాడి లక్షణంలో మొదటి లక్షణం దుష్టుని గూర్చి అపవాదిని గూర్చి యేసయ్య చెప్పిన మాట తెలుసా? మానక మన మీద నిందలు మోపువాడు. సాతాను యొక్క లక్షణాల్లో ప్రప్రథమమైనది దుష్టత్వం, నిందలు మోపటం, నింద వేయటం, అపవాదులు వేయటం, అది దుష్టత్వం, అది పులిసిన పిండి. నేరస్థాపన చేయటం, ఎప్పుడు ఇతరుల మీద నేరస్థాపన చేయటం దుష్టుని యొక్క తత్వం. పరిశుద్ధాత్ముని తత్వం ఏంటో తెలుసా? నేరం చేసిన వాడిని కూడా క్షమించటం పరిశుద్ధాత్ముని తత్వం. అపవాది తత్వం ఏంటో తెలుసా? నేరం మోపటం, నింద వేయటం, అపవాదులు వేయటం. ఈ పులిసిన పిండి నీలో ఉందేమో, కామ వికార చేష్టలనే పులిసిన పిండి నీలో ఉందేమో.
దేవుని స్నేహితుడని పేరు పొందిన అబ్రహాము జీవితంలో ఉన్న పులిసిన పిండి ఏంటో తెలుసునా? అబద్ధమాడట అనే పులిసిన పిండి. అబద్ధమాడుట అనే పులిసిన పిండి. భార్య ఏం చెప్తే తినేస్తాడు. అగర్ను తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. అబ్రహాము జీవితం సర్వనాశనం అవటం గల కారణం తన భార్య శారా. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ దుష్టత్వము, ఏ దుర్మార్గం అనే పులిసిన పిండి చేరుతుంది నీ భక్తిలో. మూడు కొంచెముల నీ పిండిలో, మూడు కొంచెముల నీ ఆధ్యాత్మికతలో, భూత భవిష్యత్ వర్తమాన కాలానికి కావలసినంత ఆధ్యాత్మిక సత్య సమకూర్పు చేసుకున్న నీ భక్తి విశ్వాస పరిశుద్ధతలో నువ్వు దాచిపెడుతున్న పులిసిన పిండి ఏంటి? దుష్ట స్నేహం అనే పులిసిన పిండి దాచిపెడుతున్నావా? హలో, నువ్వు దాచిపెడుతున్నది మూడు కొంచాల పిండిని పొంగబెడుతుంది. నీ శ్రేష్టమైన ఆత్మీయ అనుభవాలన్నిటినీ నీరుగారుస్తుంది. ఒకనాటికి నీ దీపస్తంభమే భూమి మీద ఉండకుండా తుడిచివేయబడుతుంది. నా మాట కాదు, ప్రభు క్రొత్త నిబంధనలోనే చెప్పాడు, నేను వస్తున్నాను, మారు మనసు పొందితే సరి, లేకపోతే నీ దీపస్తంభమును నీ యొద్ద నుండి తీసివేస్తా. అసలు నువ్వు కనపడవు, చరిత్రలో కనపడవు, బతికేవన్న ఆనమాలు కూడా ఉండదు. ఎఫెసు సంగమా, ఎఫెసు సంఘదూత, నీ క్రియలను మొదటి క్రియలు చేయి, లేకపోతే నీ దీపస్తంభాన్ని తీసేస్తా. అసలు నువ్వు బ్రతికావు, ఉన్నావు, భక్తి చేశావు అన్న ఆనమాలు ఉండదు. అసలు నీ చరిత్ర కూడా ఏముండదు, తీసి అవతల పడేస్తా. ఎంత భక్తి చేసావన్న దాఖలాలు ఉండవు. ఎఫెసు సంఘ నాయకునితోనే ప్రభు చెప్పాడు, నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసేస్తానని. నేనెంత, నువ్వెంతండి? ఎందుకు దాచిపెడుతున్నావు? అది నీకు అవసరమా? మూడు కొంచాల పిండిని పాడు చేస్తుందిగా, శ్రేష్టమైన ఆధ్యాత్మిక అనుభవాలన్నిటినీ చెడగొడుతుందిగా.
ఇంతకాలం నువ్వు పడిన ప్రయాస వ్యర్థమైపోతుందిగా. మూడు కొంచెముల పిండి సామాన్యమా అండి? అంత పిండి స్టోర్ చేసుకున్నావే, మరి పులిసిన పిండి దాని మధ్యకి ఎందుకు ఇస్తున్నావు? ఆ దుర్మార్గం అనే పులిసిన పిండి, ఆ దుష్టత్వం అపవాది లక్షణాలని ఆ పులిసిన పిండి ఎందుకు ఇస్తున్నారు? నువ్వు దాచిపెట్టేది నీ భక్తి జీవితాన్ని నాశనం చేయబోతుంది. తర్వాత నువ్వు కనపడవు. ఈ మాటలు ప్రకటించబడుతుండగా ఆత్మ మనస్సు కలిగిన వారెవరో అర్థమైతే నువ్వు దాచిపెడుతుంది ఏదో గ్రహింపు తెచ్చుకోండి. దేన్ని దాచిపెడుతున్నావు నీ ఆధ్యాత్మికతలో? ఏ దాచిపెట్టాల్సినంత పనే ఉంది. యథార్థమైన దాన్ని దాయనవసరం లేదండి. నీ ఆధ్యాత్మిక అనుభవాల్లో నువ్వు దాచిపెట్టాల్సిన పని ఏంటి? ఆఖరికి దీపస్తంభమే ఉండదు, గుర్తుంచుకో. నీతో దేవుడు మాట్లాడుతున్నాడు, దీపస్తంభమే ఉండదు. అంత దారుణమైన స్థితికి నువ్వు రాకూడదు. పులిసిన పిండి ఎందుకు పనికొస్తుంది? అర్పణకు పనికిరాదు, నైవేద్యానికి పనికిరాదు, దేవునికి అక్కర్లేదు. పులిసిన పిండిని తిన్నవాడు ఎవడైనా అన్ని సావగొట్టాలి. పస్కా ఆచరించేటప్పుడు పులిసిన పిండి ఎవడింట్లోనైనా కనబడితే వాడిని చంపేయాలి, వాడిని ఉండకూడదు. మరి నీ జీవితంలో పులిసిన పిండి ఎందుకు అంటున్నా? ఏంటా పులిసిన పిండి? నువ్వు చూసే ఆ భూత బొమ్మలేమో, నువ్వు వాడుతున్న అసభ్యకరమైన శాటింగ్లేమో, నువ్వు చేస్తున్న దుష్టక్రియలేమో. ఒకటి గుర్తుంచుకోండి, నాకైనా నీకైనా ఒకటే తీర్పు. లేఖనం స్పష్టం చెప్తుంది, మనుష్యుడు ఏమి విత్తునో అదే పంట కోస్తాడు. నువ్వు విత్తింది నువ్వే కోస్తావు, ఇంకొకటి కోయడు. నేను విత్తింది నేనే కోస్తాను. నువ్వేమిత్తుతున్నావు అది నువ్వు జాగ్రత్త చూసుకోవాలి. మాట ద్వారా ఏమిత్తుతున్నావు, ఆలోచనల ద్వారా ఏమిత్తుతున్నావు, క్రియల ద్వారా నువ్వు విత్తుతున్నది ఏంటి? నువ్వు దాన్ని కోస్తావు. నువ్వు విత్తిన పంట ఇంకొకటి కోయడు, నువ్వే కోస్తావు.
అందుకనే మూడు కొంచాల పిండి ఆధ్యాత్మికతలో కావలసినంత సమకూర్చుకున్నావు. భక్తి అంటే ఏంటో, పరిశుద్ధత అంటే ఏంటో, సమర్పణ అంటే ఏంటో, వైరాగ్యం అంటే ఏంటో పిచ్చి పిచ్చిగా సంపాదించుకున్నావు. మూడు కొంచాల పిండి బాగా స్టోర్ చేసుకున్నావు. మధ్యలో దాచిపెడుతున్నావు, మధ్యలో దాచిపెడుతున్నావు పులిసిన పిండి. అది మూడు కొంచాల పిండిని పాడు చేస్తుంది. జాగ్రత్త. ఈ స్త్రీ దాచిపెట్టిన పిండి మూడు కొంచాల పిండిని పాడు చేసింది.